మంత్రివర్గంలో నాకు చోటు లేకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్యాయం చేసినట్టే. ఆదివాసులకు పార్టీ కార్యకర్తలకు ఊపిరిగా నిలిచిన నాకే అన్యాయం చేస్తారా? పదేళ్ళు పార్టీని కాపాడుకుంటే ఇదేనా మాకిచ్చే గౌరవం? వేరే పార్టీలు తిరిగి వచ్చిన వారికి పదవులు కావాలా? అలా చేస్తానంటే కుదరదు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఆదిలాబాద్ ఏమో మొత్తం ఈ మన ట్రైబల్ ఏరియా, ఈయనేమో ఆధిపత్య కులాలకు సంబంధించిన నాయకుడు. అక్కడ ట్రైబల్ ఏరియాకు సంబంధించి ట్రైబల్స్కో ఎస్సీకో మంత్రి పదవి వద్దాట, కానీ ఈయనకు కావాలట. ఈయన అంతా ఇట్లా ఆదిలాబాద్ను మొత్తం ఇట్లా ఆపి ఓట్లు తీసుకొచ్చి ఇట్లా అందరి చేతే వేయించిండట. చూడుర్రి వీళ్ళ రాజకీయ మాటలు ఎట్లుంటాయో. ఆదిలాబాద్ అంటే వెనుకబడిన ప్రాంతము, ఎక్కువగా ట్రైబల్స్. మరి ఆ ట్రైబల్స్ లీడర్స్ నుంచి ఇవ్వాలి కదా ఒక మంత్రి పదవి, అది వద్దాట. కానీ మళ్ళీ ఆధిపత్య నాయకు నాయకుడికే ఇవ్వాలట. అంటే గొర్రెలు అన్నిటికి కలిసి తోడేళ్ళను కావాలి పెట్టుర్రు అన్నట్టున్నది ఇది. మంత్రి పదవి రాకుండా సీనియర్ నేత జానారెడ్డి అడ్డుపడుతున్నారు. ధర్మరాజులో ఉండవలసిన వ్యక్తి ధృతరాష్ట్రంలా వ్యవహరిస్తున్నారు. ముప్పై ఏళ్ళు మంత్రి పదవి అనుభవించిన జానారెడ్డికి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు మంత్రి పదవి ఇవ్వాలనే విషయం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? మంత్రి పదవి అడుక్కునే అడుక్కుంటే వచ్చేది కాదు, కెపాసిటీతో వస్తుంది. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు. కాంగ్రెస్లో ఒక ముసలమైతే ఏర్పడ్డదే, తీవ్రమైన అసంతృప్తి ఏర్పడ్డది నాయకుల మధ్య. అది రెడ్డి నాయకుల్లో అసంతృప్తి ఉన్నది, మాదిగ నాయకుల్లో అసంతృప్తి ఉన్నది, మాల నాయకుల్లో అసంతృప్తి ఉన్నది, లేకపోతే బీసీ నాయకుల్లో కూడా అసంతృప్తి ఉన్నది. ఇప్పుడు కిక్కురు మనకుండా మాకు మంత్రి పదవి కావాలని కిక్కురు మనకుండా గప్చుపు ఉన్నది ఎవరు తెలుసా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే. చూడుర్రి, వీళ్ళు ఏమంటారు, మొన్నటిదాకా బీసీ నినాదం అని మొత్తుకున్నారు కదా, ఏదా ఇప్పుడు ఇక్కడేమో ప్రేమ్ సాగర్ రావు మాకు మంత్రి పదవి కావాలన్నాడు, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలన్నాడు. ఇక ఈ గడ్డం వివేకం చూసి నేర్చుకోర్రా. ఆయన ఒక్కడు కనీసం నోరు తెరిచి అడుగుతాను, ధైర్యం లేదా బీసీ లీడర్లకు? మీకు ఎన్ని మంత్రి పదవులు వచ్చినాయి? కనీసం బుద్ధి అనిపించలేదా? మీ మీ వర్గాల నుండి మీకు ఓట్లేసి పంపించింది ఎందుకు? వాళ్ళ కోసం కొట్లాడాలని కదా. కనీసం మంత్రి పదవి అడిగే ధైర్యం కూడా లేదా? అంటే వచ్చేసరికి ఎవడైనా టికెట్ ఇస్తాడో లేడో అనే భయంలో ఉన్నారా? ఈ సిగ్గులేని మాదిగ ఎమ్మెల్యేలు కూడా కనీసం మీకు సిగ్గులేదా? ముప్పై మూడు లక్షల మంది మాదిగ వారి ఉన్నాం, మాకు మంత్రి పదవి కావాలని అడిగే ధైర్యం కూడా లేదా? అసొంటప్పుడు ఎందుకున్నారు మీరు? ఆ రాజీనామాలు చేసి బయటపడుర్రి. నాలుగు లక్షలు లేని రెడ్డిలు మాకు ఇంకో మూడు మంత్రి పదవులు కావాలంటారు. అటు చూస్తే మల్రెడ్డి రంగారెడ్డి అడుగుతాను, ఇటు చూస్తే రాజగోపాల్ రెడ్డి అడుగుతాను, అటు చూస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి తన భార్య కోసం మంత్రి పదవి మంత్రి పదవి అడుగుతున్నాడు. చూడు వాళ్ళ చైతన్యం ఎక్కడున్నది, మీ చైతన్యం ఎక్కడున్నది? ఓ ఇందుకే రాజకీయాలు తెలియంది మనకు ఎస్సీ బీసీ ఎస్టీలకు. నోరు తెరిచి మాకు మంత్రి పదవి కావాలని అడగలేని దుస్థితిలో ఉన్నారు.
మళ్ళా మీరు లీడర్లు మాకు. ఇది మారాలే. చూడు మొత్తం కాంగ్రెస్ రాజకీయం మొత్తం ఈ ఎవరి చుట్టూ తిరుగుతుందో చూడుర్రి. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలంటే మన వేముల వీరేశం అని సపాట్లు కొడతారు. అట్లున్నది ఆయన తెలివి. మరి ఆయనకు పైసలు పెట్టచ్చు ఈయనే. లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదవి కావాలంటే ఇంకో బీసీ ఎమ్మెల్యే సపాట్లు కొడతారు. మరి మీకు మంత్రి పదవి కావాలంటే ఎవడన్నా సపాటు కొట్టేటోడు ఉన్నాడా? లేరు. గసంటి లీడర్లు మీరు. నేను బీజేపీలో ఉండి ఉంటే కేంద్ర మంత్రిని అయ్యేవాడిని. revanth reddy ఆహ్వానిస్తే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం. గడ్డం కుటుంబం పోటీ చేయడం వల్లనే ఈ ప్రాంతంలో ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ గెలిచింది. చాల్ పో, మరి ఇప్పుడు పో రాదు, ఇప్పటికైనా వస్తుంది కేంద్ర మంత్రి పదవి. అంటే మేము మంత్రి పదవుల కోసం పదవుల కోసం వచ్చినాం కాబట్టి, కానీ మా మాలకు మాల అనే కులం కోసమో లేకపోతే మాకు నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం మేము రాలేదురా బాబు. మాకు పదవులు కావాలి మా ఆస్తులు కా కాపాడుకోవడానికి, మాకు పదవులు కావాలి మా వ్యాపారాలు కాపాడుకోవడానికి, మేము అధికారంలో ఉండాలి, మళ్ళీ ఇంకింత సంపాదించుకొని మా తరతరాలకు అందించడానికి. ఇట్లా కనబడతలేదు ఈయన ఈయన రాసిన రాతలల్లో. ఎవరు రమ్మన్నాడు? నేను ఏ ప్రజలన్నా రమ్మన్నాడా? నీ తీటకు నువ్వు వచ్చినావు గంతే. చూడు, మొన్నటిదాకా మాలమాదిగల మధ్య లొల్లి పెట్టాలని చూసిన వివేక్ గారు, నువ్వు అడగడం మంచిగా అనిపిస్తుంది కానీ నేను ఫలాని పార్టీలో ఉంటే కేంద్ర మంత్రి అయ్యేవాడిని అనే మాట మంచిగా అనిపించలేదు. అంటే నీలో ఉన్న అధి పదవి వ్యామోహం పట్ల నీకున్న ఆ వ్యామోహాన్ని సూచిస్తున్నది. అంటే పద ఆ బీజే అంటే ఇప్పుడు బీజేపీ దళిత వ్యతిరేక పార్టీ అంటారు కదా, అంటే దళితులు గో గొంతులు కోసినా మంచిదే కానీ నీకు కేంద్ర పద మంత్రి పదవి వస్తే సరిపోతుంది. ఇదేనా వివేక్ గారు మీరు మాట్లాడేది? సరే అయితే ఇక ఏం చేస్తాం మరి, మీ అసలు వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తాం మరి. మొత్తానికైతే మంత్రివర్గ విస్తరణ ప్రస్తుతానికి ఆగింది. ఇది ఏ రెండు రోజులలోనో మళ్ళీ బ్లాస్ట్ కావచ్చు, రెండు మూడు రోజులు పట్టదు గంతే.